హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ ఆహాలో 1 hour 40 minutes run టైమ్తో the devils chair అనే మూవీ స్ట్రీమింగ్ అవ్వడం జరుగుతుంది. జబర్దస్త్ ఫేమ్ అదిరే అభి ఈ మూవీలో హీరోగా అయితే నటించాడు. మూవీ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఈ మూవీ స్టోరీ విషయానికి వెళ్తే, ఈజీ మనీకి అలవాటైన విక్రమ్ తనకు పనిచేస్తున్న కంపెనీలో కోటి రూపాయలను దొంగతనం చేసి బెట్టింగ్లో పెట్టి ఆ కోటి రూపాయలను అయితే పోగొడతాడు. ఈ విషయం తెలిసిన ఆ కంపెనీ మేనేజర్ హీరో మీద కేసు అయితే వేస్తాడు, జాబ్ నుంచి కూడా తీసేస్తాడు. అదే టైంలో హీరోయిన్ హీరోకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తుంది. హీరోయిన్ ఇంట్లో ఒక ఓల్డ్ చైర్ అయితే ఉంటుంది. ఆ చైర్లో ఒక డెవిల్ అయితే ఉంటుంది. మరి ఆ డెవిల్ హీరోకి మాత్రమే కనిపిస్తుంది. ఒకరోజు నువ్వు మీ లవర్ని చంపేస్తే నీకు 5 కోట్లు ఇస్తాను అని ఆ డెవిల్ అయితే హీరోకి ఒక ఆఫర్ ఇస్తుంది. మరి హీరో ఏం చేశాడు? 5 కోట్ల కోసం తను ప్రేమించిన అమ్మాయిని చంపేశాడా లేదా అన్నది మీరు మూవీలో చూడాల్సిందే. మూవీ స్టోరీ లైన్ అయితే చాలా కొత్తగా ఉంది. మూవీ చూడడానికి కూడా చాలా బాగుంది. ఒకసారి ఈజీగా ఈ మూవీని మనం చూడొచ్చు. ఈ మూవీలో అదిరే అభి చేసే యాక్టింగ్ అయితే చాలా బాగుంది. మూవీ ఫస్ట్ హాఫ్లో కొన్ని హర్రర్ సీన్స్ ఉంటాయి, అవైతే కొంచెం భయపెట్టే విధంగా అయితే ఉన్నాయి. ఇంకా సెకండ్ హాఫ్ విషయంకి వస్తే సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని ట్విస్ట్ అండ్ టర్న్స్ కూడా చూడడానికి బాగానే ఉన్నాయి. ఓవరాల్గా ఇది ఒక యావరేజ్ మూవీ, ఫ్యామిలీతో కూడా ఈజీగా చూడొచ్చు. ఎలాంటి అడల్ట్ కంటెంట్ సీన్స్ అయితే లేవు. మేము ఖాళీగా ఉన్నాం, టైంపాస్ కావట్లేదు అనుకునే వాళ్ళు ఒకసారి ఈ మూవీని అయితే ట్రై చేయండి. మూవీలో వచ్చే కామెడీ సీన్స్ అయితే పర్వాలేదు అనిపించాయి. డైరెక్టర్ తీసుకున్న స్టోరీ లైన్ కూడా బాగానే ఉంది. ఇంకా హీరోయిన్ యాక్టింగ్ కూడా ఓ మాదిరి పర్లేదు. ఈ మూవీలో మెయిన్ ఏంటంటే చైర్లో అసలు ఆ డెవిల్ ఎవరు, ఎలా వచ్చింది దెయ్యం అనేది కొత్తగా చూపించారు. మూవీ లాస్ట్లో వచ్చే ట్విస్ట్ కూడా పర్లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగానే ఉంది. అక్కడక్కడ లైట్ ఎఫెక్ట్లో వచ్చే కొన్ని హర్రర్ సీన్స్ అయితే బాగానే అనిపించాయి. ఓవరాల్గా మూవీ యావరేజ్, ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ మూవీకి 5కి 2.2 రేటింగ్ అయితే ఇస్తా. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.